Hi friends, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలానే మీరందరూ కూడా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ మీరు ఈ వస్తువు చూడగానే మీకు అనిపించి ఉంటుంది, రైతులు ఇళ్లలో ఖచ్చితంగా ఉండేదండి ఇది. అయితే రైతు ఇళ్లలో ఉండేది మా ఇంట్లో కూడా మేము తెప్పించుకున్నాము. ఎందుకు అంటే మాకు కూడా కొంచెం ప్లేస్ అనేది ఉంటుంది, మొక్కలు వేస్తూ ఉంటాము ఎప్పటికప్పుడు. అయితే మొక్కలు అంతా వేయటం బాగానే ఉంది, కానీ మొక్కల కంటే కూడా ఎక్కువ మామూలు గడ్డి మొక్కలు వస్తూ ఉన్నాయి అన్నమాట. గడ్డి మొక్కలు కొట్టాలి అంటే ఖచ్చితంగా మందునే యూజ్ చేయాలి. ఎన్ని మొక్కలు మనం పీకినా కానీ అవి పోనే పోవు అనమాట. ఇంకా మేము ఏం చేసాము అంటే ఈ ఐటము ఇంకా ఇది మాకు బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు గడ్డి బాగా వచ్చేసింది. ఎంత మనుషుల్ని పెట్టి తీయించినా కానీ అసలు మళ్ళీ వెంటనే మొలుస్తూ ఉందన్నమాట. ఇంకా ఏం చేయాలని చెప్పి దీన్ని అయితే కొనుక్కున్నామండి. ఇది ఫ్లిప్కార్ట్ ద్వారా మనం నెలకి ఇట్లా నెలకి ఈఎంఐ ద్వారా కూడా మనం తీసుకోవచ్చు అనమాట. దీని కాస్ట్ వచ్చేసి 3200 ఏమో అలా పడింది అనమాట. అది మొత్తం కూడా మేము నెలకింత ఈఎంఐ లాగా తీసుకున్నాము. ఇది బాగా మాకు బాగా యూజ్ అవుతుందని చెప్పి దీన్ని కొనుక్కున్నాం అనమాట. ఇంకా దీన్ని మొత్తం కూడా పొద్దున్నే నేను ఇవన్నీ పెట్టేటప్పుడే మీకు వీడియో షేర్ చేయాలి, అప్పుడు కుదరలేదు. కాకపోతే అన్నీ చెప్తానండి నేను. ఇదంతా కూడా చూసారు కదా, ఇట్లా ఇవన్నీ విడిగానే మొత్తం ఇచ్చాడు. ప్యాకింగ్ అయితే భలే చేశాడు. మొత్తం కూడా అంతా ఫిట్ చేశారు పిల్లలంతా వచ్చేసి. ఇంకా ఇట్లా ఇది మొత్తం కూడా పైపు కొట్టేదనమాట. మనం ఇట్లా దీంట్లోంచి మనకి స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. మనకి ఇది 15 లీటర్లు పట్టేదనమాట. 15 లీటర్లు నీళ్ళని మనం ట్యాంక్లో పోసేసుకొని మందు ఎంత కలుపుకోవాలో చూసుకొని ఒక్కసారే మనం మొక్కలన్నిటికీ కూడా పిచ్చి మొక్కలకంటే అంటే పనికిరాని మొక్కలకి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా దీన్ని ఇచ్చిన తర్వాత దీనికి మొత్తం కూడా ఇవన్నీ పెట్టేసామండి. ఫిట్టింగ్ మొత్తం అయిపోయింది. ఇంకా దీనికి ఇక్కడ మనకి ఛార్జింగ్ బాక్స్ అనేది ఇస్తాడనమాట. దీనికి ఫ్రెండ్స్ ఇక్కడ మనకి ఛార్జింగ్ పాయింట్ అనేది ఇచ్చాడనమాట. ఇలా మనకి ఈ ఛార్జింగ్ బటన్ పెట్టినప్పుడు ఛార్జింగ్ ఉంది, ఆఫ్ ఆను అనేది ఇక్కడ ఉంది. అలాగనే మనకి ఇక్కడ చెప్తూ ఉంటుందన్నమాట, ఛార్జింగ్ అయిపోతుంది, లో బ్యాటరీ అవుతుంది, ఛార్జింగ్ పెట్టుకోండి అనేది మనకి ఇక్కడ దీని ద్వారా సూచిస్తూ ఉంటుందట. ఇదంతా కూడా మనకి తెలిసిన వాళ్ళు చెబితేనే నేను మీకు చెప్పడం అనేది జరుగుతుంది. దీని గురించి మనకు కూడా అంతగా తెలీదు, కాకపోతే ఇది ఉండాలి మనకి అని చెప్పి మేమైతే తెప్పించాము. తెప్పించిన తర్వాత ఎలా స్ప్రే మందు కొట్టాము అనేది కూడా నేను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. చూసారు కదా, ఇలా మనకి లెంత్ కూడా ఇంత వచ్చింది. ఇంత లెంత్లో ఉండి మనం దాన్ని హ్యాండ్కి వేసుకొని ఇలా ఇంత లెంత్లో ఇంచి కూడా మనం ఫోర్స్తో వస్తూ ఉందన్నమాట. చూసాం కాబట్టి వీడియోలో మీకు ఇప్పుడు చూపించబోతున్నాను నేను. మొత్తం మొక్కలకి పొద్దున్నే కొట్టేసామన్నమాట. ఎందుకంటే మళ్ళీ ఈ మందు కొడుతున్నప్పుడు కూడా మనం దీన్ని ఇలా పెట్టేసుకోవడమే. మళ్ళీ ఈ మందు కొట్టే రోజు కూడా మనకి ఎండ బాగా ఉంటేనే ఆ మందు అనేది పనిచేస్తుంది. ఈరోజు బాగా ఎండ వస్తుందని చెప్పి మేము మిషన్ తెచ్చిన వెంటనే పిచ్చి మొక్కలన్నిటికీ అంటే గడ్డి మొక్కలన్నిటికీ కూడా చక్కగా స్ప్రెడ్ చేయటం అనేది జరిగింది. ఇవన్నీ కూడా మనకి ఫిట్టింగ్ అంతా కూడా మనం వీడియోలో చూసుకుంటూ చక్కగా ఫిట్ చేసుకోవచ్చు మొత్తం కూడా. ఇలా వీడియోలో చూసుకుంటూ మేము ఇవన్నీ కూడా ఎట్లా పెట్టారు ఏంటని చెప్పి వీడియోలో చూసుకుంటూ మొత్తం కూడా మా బాబు అనేది ఇది మొత్తం కూడా పెట్టేశాడు. ఫిట్టింగ్ అనేది మొత్తం కూడా బాబు చేశాడు. ఇంకా చూసారు కదా ఫర్దర్గా మొత్తం ఇది మిషన్ వచ్చేసి ఇలా మనకి బటన్స్ అన్నీ ఇక్కడ చూపిస్తూ ఉంటుంది, వాటర్ లెవెలు ఇవన్నీ కూడా చూపిస్తూ ఉంటుంది. మనము ముందుగానే మన ఈరోజు గడ్డి మందు కొడతాము అన్నప్పుడు ఛార్జింగ్ పెట్టుకుంటే చాలు. బాక్సింగ్ వచ్చేసి కూడా మనకి రెండు బాక్సుల్లో పంపటం అనేది జరిగిందండి. ఇలా ఈ మెయిన్ వచ్చేసి ఈ బాక్స్లో పెట్టాడు మిషన్ అనేది. తర్వాత వచ్చేసి పైన మాత్రం ఈ ఇట్లా మనకి ఈ బాక్స్లో అన్బాక్సింగ్ అనేది చేశాడు. అంటే ఎక్కడా కూడా డ్యామేజ్ అవ్వకుండా మనకి ఈ పంపించే సిస్టమ్ మొత్తం కూడా చాలా బాగా అనిపించింది. చక్కగా పంపించారు వాళ్ళు. చూసారు కదా మొత్తం కూడా ఇంకా ఈ పురుగులు ఇట్లా మొత్తం కూడా దీని మీద బాక్స్ మీదనే ఉందన్నమాట. మనకి చెడు పురుగులు వస్తే మొత్తం కూడా క్రిమికీటకాలకి ఇది బాగా యూజ్ అవుతుందని చెప్పి చక్కగా ఎక్కడికక్కడే కూడా చూసారా ప్రతిదీ కూడా చక్కగా రాసి పంపించారు మొత్తం. ఇదైతే బాగా నచ్చింది మాకు. 2 in 1 అంటే ఇట్లా మొత్తం రెండు విధాలుగా అనమాట. మామూలుగా చేత్తోటి యూజ్ చేయొచ్చు, కరెంటు లేనప్పుడు మామూలుగా మనం ఛార్జింగ్ పెట్టుకుంటే ఛార్జింగ్ తోటి కూడా యూజ్ చేయొచ్చు. ఇది బాగా అనిపించింది మాకు. అనిపించి దీన్ని అయితే వెంటనే ఇంట్లో ఉండాలి ఇది ఒకటి అని చెప్పి తెప్పించుకున్నాము. చూసారు కదా ఫ్రెండ్స్, ప్రతి ఒక్క వస్తువు కూడా అందరికీ కొన్ని వస్తువులు మరి మొక్కలు ఉన్నప్పుడు అయితే కొన్ని తప్పదనమాట. ఆ మొక్కలు ఉన్నప్పుడు ఖచ్చితంగా అంటే ప్లేస్ ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మొక్కలకి మనకి ప్లేస్ ఇంట్లో ఉంది అన్నప్పుడు అన్న వాళ్ళకి మాత్రం పొలాలే అక్కర్లేదండి. మనకి కొంచెం ప్లేస్లో మొక్కలు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా అనమాట ఇట్లాంటివి అయితే యూజ్ అవుతాయి. ఇంకా దీంట్లో చిన్నవి కూడా ఉంటాయి, కానీ మనం చిన్న పైపు తెచ్చుకొని మనం ఆ మొక్కలన్నిటికీ కూడా మందు కొట్టాలంటే మన వల్ల కాదు అనమాట, అంత ఇబ్బంది అవుతుంది. అందువల్ల కొంచెం పెద్దది తెప్పించుకుందాము. వెంట వెంటనే తెప్పించుకునేవి కాదు కదండి, ఒక్కసారి తెప్పించుకుంటే మనకి చాలా ఇయర్స్ వస్తుందన్నమాట ఇది. ఎందుకంటే మనం ఎక్కువగా యూజ్ చేయం కదా, మనం రైతులం కాదు, పొలాలకు ఎక్కువ ఎక్కువ వాడం కాబట్టి జస్ట్ మన ఇంట్లో వరకే కాబట్టి చక్కగా యూజ్ అవుతుందని చెప్పి దీన్ని అయితే మేము పర్చేస్ చేసాము. ఇది ఫ్లిప్కార్ట్ ద్వారా మేము ఈఎంఐ పెట్టుకొని చక్కగా కొనుక్కున్నాం అనమాట. ఇంట్లో ప్రతిదీ కూడా అవసరమే అండి. అంటే అవసరం అంటే ఈ పనికి ఇది అవసరము అన్నప్పుడు ఆ వస్తువు ఖచ్చితంగా ఇంట్లో ఉండాలి అని మేమైతే ఇది తెప్పించుకున్నాము. ఈ వస్తువు మీకు బాగా నచ్చింది అని అయితే నేను అనుకుంటూ ఉన్నాను. అంతా కూడా చూసాం కదండి, సిస్టమ్ మొత్తం కూడా పెట్టిన తర్వాత వర్క్ ఎలా చేస్తుంది అనేది కూడా మేము మార్నింగ్ మొత్తం కూడా స్ప్రెడ్ చేయటం అనేది జరిగింది మందు. అందువల్ల వస్తువు అయితే చాలా బాగుంది, మంచిగా వచ్చింది. బాక్సింగ్ చేయటం కూడా, అన్బాక్సింగ్ కూడా చాలా బాగా చేశారు. ఇదంతా కూడా మీకు కూడా నచ్చుతుందని చెప్పి ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే మాత్రం మీరు ఇంకొకళ్ళకి షేర్ చేయండి అండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతే ఇట్లాంటివి తెప్పించుకుంటారు. అంటే ఇదే కాస్ట్, ఇంకా వేరే వేరే కాస్ట్లు ఉన్నాయి, కాకపోతే ఇంతలో ఇది చాలు అనుకున్న వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది అనమాట. మాకైతే మేము కూడా ఇలా చూసే తెప్పించుకున్నాం కాబట్టి మాకు నచ్చింది కాబట్టి మీకు కూడా ఇంకెవరికైనా యూజ్ అవుతుందని చెప్పి ఈ వీడియోనైతే పోస్ట్ చేస్తూ ఉన్నాము. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.
Vamos a ver todo, todo lo que hay.
మంచి photo
Disimula, así el problema y la duda no nos ven pasar. El que se enoja, mi amor, pierde un turno y se baja en esta estación. Tenemos saldo deudor con el mundo ahí afuera. Hagamos algo mejor, queda claro. Estamos todos acá de paso. Yo me la banco porque sé que estoy con vos. Vamos a ver todo, todo lo que hay.
మొత్తం
No te asustes, mi amor. Disfrutemos al palo de nuestra canción. Vamos a ver todo, todo lo que hay. No te apures, mi amor. Despacito este bardo es mucho mejor. Es mucho mejor. Es mucho mejor.
బాగానే వచ్చింది.
Hola, ¿qué tal? Vengo a saldar las deudas con mi existir.
అక్కడ కార్ దగ్గర కొట్టలేదు, మంచిగా రారా
Que el dolor y el temor firmen pactos de alquimia con nuestro vivir. Ese pasado y tu cruz siempre cargan las alas de tu razón. Todo es parte de un plan que vamos escribiendo para vos y para mí.
ఆ మూలకే కొట్టు, అక్కడ పోలేదు.
Queda claro, estamos todos acá de paso. Yo me la banco porque sé que estoy con vos.
Sí, vamos a ver todo, todo lo que hay. No te asustes, mi amor, disfrutemos al palo de nuestra canción.
అయిపోయిందా?
Vamos a ver todo, todo lo que hay. No te apures, mi amor, despacito este barro es mucho mejor, es mucho mejor, es mucho mejor, es mucho mejor.